హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు కూడా సింపుల్ ఈజీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ హెల్దీ రెసిపీ ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందామండి. dosakaya Pappu డిఫరెంట్ స్టైల్లో, నా స్టైల్లో చేసి చూపించబోతున్నా. dosakaya Pappu కమ్మగా ఉండాలంటే కొన్ని టిప్స్ ఉంటాయండి. నేను చేస్తూ ఉంటాను ఆ పద్ధతిలో. భలే రుచిగా కమ్మగా ఉంటుంది. దోశలోకి కానీ, తర్వాత రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, దేంట్లో అయినా కూడా అద్భుతంగా ఉంటుంది. సమ్మర్ కాబట్టి కొంచెం వాటర్ వెజిటబుల్స్ ఎక్కువ తినడం సూపర్ అని నేను అంటాను. మీరేమంటారో కామెంట్ చేయండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. ఆలస్యం లేకుండా రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. ఒక పెద్ద సైజు దోసకాయ తీసుకున్నాను. చిన్న ముక్కలు కట్ చేశానండి. విత్తనాలు కూడా తీసేసాను. పొట్టుతో పాటుగా కట్ చేసుకోవాలి. కొన్ని టమాటాలు, ఒక 3 టమాటాలు కట్ చేసి పెట్టాను. ఇంకా మిగతా ప్రాసెస్ చూపిస్తా. కందిపప్పు తీసుకున్నా అండి. ఒక హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పుతో ఈరోజు మనం ఈ రెసిపీ చేస్తున్నామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకున్నా పర్లేదు, నేనైతే డైరెక్ట్ కుక్కర్ తీసుకుంటున్నాను. ముందుగా కొంచెం కందిపప్పు కమ్మదనం వచ్చేంత వరకు వేంపుకోవాలండి. ఆయిల్ గిట్లా ఏం వేయొద్దు, డైరెక్ట్గా పప్పు వేసి వేంపుకోవడమే. ఇదైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేంపుకోవాలండి. డ్రై రోస్టే చూసారా, డ్రైగానే మనము ఫ్రై చేసుకోవాలి. కమ్మటి వాసన వస్తుంది. వాసన వచ్చేంత వరకు వేంపుకోవాలండి. ఈ కందిపప్పు వేంపడంలోనే ఉంటది రుచి అనేది. మనం సరిగా వేంపకుండా మాడగొట్టామనుకోండి అస్సలు రుచి బాగుండదు. చూసి జాగ్రత్తగా వేంపుకోండి. కందిపప్పు వేంపి చేసినప్పుడు రుచి వేరుగా ఉంటది, డైరెక్ట్ గా చేసినప్పుడు రుచి వేరుగా ఉంటదండి. ఇది ఆయిల్లో వేసి కూడా వేంపితే కూడా బాగుంటది, కానీ అలా ఆయిల్లో వేసిన తర్వాత కడగలేము కాబట్టి నేనైతే ఎక్కువ ఇట్లా డ్రై రోస్ట్ చేసుకుంటా అండి. చక్కగా పప్పు వేగింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ పప్పును మంచిగా శుభ్రంగా ఒక 2-3 సార్లు కడగాలండి. మీకు టైం ఉంటే ఒక 5 మినిట్స్ నానబెట్టినా మంచిదే. నానబెడితే ఇంకా డైజెషన్ ఈజీ అవుతుందండి, ఎసిడిటీ కాకుండా ఉంటుంది. టైం ఉంటే మాత్రం తప్పకుండా నానబెట్టుకోండి. పప్పు కూరలు ఎప్పుడు చేసినా కూడా పప్పు నానబెట్టి చేస్తే ఏంటంటే ఎసిడిటీ కాకుండా ఉంటుందండి.
చాలా మందికి పప్పు సరిగా డైజెషన్ కాదు, అదొక పెద్ద సమస్య ఉంటది. నానబెట్టామంటే ఈజీగా డైజెషన్ అవుతుంది. నానబెట్టాలి. కొంచెం చిటికెడు జీలకర్ర ఉడికే అప్పుడు వేయాలండి. ఈ టిప్ గుర్తుపెట్టుకోండి. ఇలా ఒక 2-3 సార్లు పప్పును కడిగేసుకొని ఇప్పుడు మనం ఈ పప్పును ఈ కుక్కర్లో వేసేసుకున్నాం. కుక్కర్ వేడుంది, జాగ్రత్త. మీరు కొన్నిసార్లు మనము వంట చేసేటప్పుడు ఏమవుతుందంటే అప్పుడే దింపి పెడతాము, దింపిన తర్వాత మర్చిపోయి మళ్ళీ వాటిని పట్టుకోవడం జరుగుతుందండి. పట్టుకొని అలా చేలు వేలు కాల్చుకోవడం అవుతుంది. అందుకే కొంచెం వంట చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. 1 కప్పు పప్పుకి 3 కప్స్ వాటర్ వేయాలి. ఇది నాకు అందాజకి తెలుసు కాబట్టి ఇలా డైరెక్ట్ గా వేసేస్తున్నాను. మీరైతే 1 కప్కి 3 కప్స్ వాటర్ వేయండి. వాటర్ వేసిన తర్వాత ఇక్కడ చూడండి, చిటికెడు జీలకర్ర, పసుపు కొంచెం పావు టీ స్పూన్, 1 టీ స్పూన్ కారము, తర్వాత కొంచెం ఉప్పు అండి, రుచికి సరిపడా ఎంతైతే మీరు తింటారో అంత ఉప్పు, ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, తర్వాత 4 పచ్చిమిరపకాయలండి, చిన్న ముక్కలు కట్ చేశాను, ఇవి కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేయాలి. లేదు అంటే కొంచెం రవంత చింతపండు అయినా వేసుకోండి. ఇవి వేయడం వల్ల ఇంకా రుచి పెరుగుతుందండి. మామూలుగా దోసకాయ కొంచెమే పుల్లదనం ఉంటుంది, ఇవి వేయడం వల్ల ఇంకా టేస్టీగా తయారవుతుంది. మీకు నచ్చితే తప్పకుండా కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. డౌట్ తినకండి, అంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఎట్లా ఉంటది, బాగుంటుందా అని చెప్పి డౌట్ అవసరం లేదు. చక్కగా కొంచెం చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. లేదు అంటే మీకు ఏమన్నా అనుమానంగా ఉంటే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 4 కచ్చపచ్చగా దంపి వేసుకోండి ఇందులో. ఇవన్నీ వేసిన తర్వాత నెయ్యి ఇష్టం ఉంటే కొంచెం 1 టీ స్పూన్ నెయ్యి వేయండి, లేదా కొంచెం నూనె వేయండి. నేనైతే ఆయిల్ వేస్తున్నానండి. మూత పెట్టేస్తున్నాను. స్టవ్ ఆన్ చేస్తున్నా అండి. చక్కగా ఈ కుక్కర్ స్టవ్ పైన పెట్టేసి ఒక 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్ లో పెడుతున్నాను. 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. మీ కుక్కర్లో కందిపప్పు ఎన్ని విజిల్స్ ఉడుకుతుందో అన్ని విజిల్స్ పెట్టండి. ఇప్పుడు సమ్మర్ కదండి, స్టవ్ దగ్గర మాత్రం నిలబడలేకపోతున్నా. మా కరీంనగర్లో చాలా వేడి ఉంది, విపరీతంగా వేడి ఉందండి. అందుకే కాటన్ మెత్తటి శారీస్ కట్టుకుంటున్నాను. వీలైనంత వరకు నిజానికి స్టవ్ దగ్గర ఉన్నప్పుడు కాటన్ శారీస్ కట్టుకుంటే ఏంటంటే ఏమన్నా మనకి ప్రమాదం జరిగినప్పుడు ఎక్కువ ఫ్లేమ్ అనేది స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. అంటే ఏదైనా అంటుకున్నా చేసినా కూడా మంటలు అనేటివి స్ప్రెడ్ కాకుండా ఉంటది. కాటన్ దుస్తులు వేసుకొని వంట చేయడం మంచిది. దాదాపు అయితే నేను రోజు ఇంట్లో ఇలాగే ఉంటా. ఈ లుక్ మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. 3 విజిల్స్ వచ్చినాయండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఈ వెయిట్ కూడా అంతా దిగిపోయింది. పప్పు చూద్దాం. ఈ విజిల్ కొంచెం ఇట్లా పైకని మూత తీస్తే ఏంటంటే ప్రెషర్ తోటి మూత టైట్ కాకుండా ఇట్లా పైకి చిత్తకుండా ఉంటదండి. చూడండి, పప్పు పర్ఫెక్ట్గా ఉడికింది. కొంచెం పప్పులు పప్పులుగా ఉంటేనే బాగుంటది. మీకు కొంచెం మెత్తగా కావాలంటే మాత్రం ఇంకొక విజిల్ పెట్టుకోండి. ఇది కలిపితే పప్పు పర్ఫెక్ట్గా మెత్తగా అయిపోతుందండి. రుద్దొద్దు, పప్పు గుత్తితోటి రుద్దితే ఈ దోసకాయలన్నీ మెత్తగా అయిపోతాయండి. మనకి టమాటా మెత్తగా కావాలి, పప్పు మెత్తగా కావాలి. అందుకే స్పూన్తో మాత్రమే ఇలా కొంచెం కలిపేసుకోవాలి. చూడండి ఇది ఎంత బాగుందో. మెత్తటి పప్పు కావాలంటే మాత్రం ఇంకొక విజిల్ పెట్టుకోండి. మాకైతే ఇలా కొంచెం పప్పులుగా ఉంటే నచ్చుతుంది, అందుకే ఇలా చేశాను. పూర్తి మెత్తగా ఉంటే కూడా బాగుండదండి. అప్పుడప్పుడు కొంచెం ఇలా పప్పులు పప్పులుగా కూడా ట్రై చేయాలి. దీంతో మసాలా పప్పు వేస్తే కూడా బాగుంటుందండి దోసకాయతో. అది కూడా ఒకసారి చూపిస్తాను. దానికి ఏం లేదు, అన్ని తాలింపు వేసిన తర్వాత ఇప్పుడు ఏవైతే వేసినామో అవన్నీ వేసి ఉడికించుకోవాలండి. ముందుగా తాలింపు వేయాలి. ఒక కడాయి తీసుకున్నా అండి, ఆయిల్ కూడా వేసుకున్నా. కొంచెం ఆయిల్ వేస్తున్నాను, పప్పు కూర కాబట్టి ఎక్కువ ఆయిల్ పట్టదు. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. నాకైతే ఈ పల్చదనం సరిపోతుంది అనిపిస్తుంది. ఇంకా పల్చగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, కానీ ఇదైతే చాలండి. ఇలా బాగుంటుంది చపాతీకైనా, తర్వాత పూరీకైనా, రైస్కైనా ఇలా బాగుంటుంది. దీని పక్కన రసం కానీ లేదా పచ్చి పులుసు కానీ చారు కానీ చేసుకున్నామంటే ఇంకా సూపర్. నేనైతే కొంచెం కొత్తిమీర వేసేస్తున్నా. ఇంకా మీకు ప్రతిసారి చెప్పేది ఏం లేదండి, నేనైతే ఎక్కువ ఇలా నలిపి వేస్తాను. ఇలా నలపడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అనేది బయటకు వచ్చి చాలా బాగుంటుందండి. చూడండి, ఆయిల్ కూడా వేడైంది. ఎండు మిరపకాయలు కట్ చేసి వేసానండి, 2 ఎండు మిరపకాయలు వేసాను. తర్వాత కొన్ని ఆవాలు జీలకర్ర అండి. ఈ ఆవాలు జీలకర్ర చిట్పట్లాడగానే కొన్ని వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంపి వేసాను. తర్వాత కరివేపాకు వేద్దాం. కొంచెం చిట్టుతుంది, అంకుల్కి చెప్తున్నా కొంచెం దూరంగా ఉండండి.
మీరైతే చక్కగా మూత పెట్టేసుకోండి కరివేపాకు వేయగానే. ఓకే అండి, ఇగో చిటికెడు పసుపు, కొంచెం ఇంగువ వేస్తున్నా అండి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటది పప్పులో. మీకు నచ్చితే వేయండి, లేదా స్కిప్ చేయండి. అందరు తినొచ్చండి ఇంగువ, ఎవరమైనా తినొచ్చు. కొంచెం పప్పు ఇందులో వేసి వేడి చేశానండి. ఈ ఫ్లేవర్స్ అన్ని పప్పుకు పట్టుకుంటే ఇప్పుడు మిగతా పప్పు కూడా ఇందులో వేసేద్దాం. చూడండి పప్పు ఎంత బాగుందో. ఈ స్టీల్ కుక్వేర్ చాలా హీట్ ఉంటుందండి, ఆ వేడికి మొత్తం చిత్తుతుంది. చూసారు కదా, మనము ముందుగానే పప్పు ఉడికించుకున్నప్పుడు అన్ని వేయడం వల్ల చక్కగా మసాలాలన్నీ ఉడికి చాలా బాగుంటదండి పప్పు. కొందరు పైనుండి కూడా కారం వేసుకుంటారు, అది కలర్ఫుల్ కనబడడం కోసం. అది కూడా బాగుంటది. ఒక రెసిపీ అది కూడా పెట్టాను నేను, తాలింపులో కారం వేసిన రెసిపీ కూడా. చక్కగా ఇట్లా తాలింపులో కొంచెం ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా పప్పు, చూసారా? చాలా సింపుల్గా dosakaya Pappu చేసుకున్నామండి, చాలా బాగుంటది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోద్దండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితేనే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. ఈ పప్పు మాత్రం చపాతీలో, రైస్లోకి, తర్వాత పూరి దేంట్లోకైనా అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చివరి వరకు చూసినందుకు thank you so much. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.